నేను నలుపుతాను. నేను నలుపుతాను. ఈ వాక్యాన్ని హిందీలో మే మసలూంగా. అదే ఆడవాళ్ళైతే మే మసలూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే మసలూంగా అని అంటారు, లేదా మే మసలూంగి అని అంటారు. నలపడం, నలుపుతాను అని ముందే అంటాం, నలపడం అని అంటాం. నలపడాన్ని హిందీలో మసల్నా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నలపడాన్ని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? మసల్నా అని అంటారు. అదే నలుపుతాను అని వచ్చినప్పుడు మసలూంగా. నేను నలుపుతాను. ఏంటి ఫ్రెండ్స్? నేను నలుపుతాను. ఈ వాక్యాన్ని హిందీలో మే మసలూంగా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే మే మసలూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే మసలూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే మసలూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నలుపుతాను అన్న ఈ పదాన్ని మనం బేసిక్గా అయితే నలపడం అని అంటాం, అవునా కదా? అదే మన మీద వాడుకునేటప్పుడు నలుపుతాను అని అంటాం, అవునా కదా? ఆ నలుపుతాను అనే పదాన్ని ముందైతే నలపడం అని అంటారు. ఆ నలపడాన్ని అయితే ముందు మసల్నా అని అంటారు. మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ పదాలన్నీ కూడా నేను ముందు చెప్పున్నాను, అయినా సరే మీరందరూ కూడా పదాల్లో మిస్టేక్స్ చేస్తున్నారు. అందుకనే నేను ఈ విధంగా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీరు బాగా నేర్చుకుని వీటి మీద మీరు సరిగ్గా క్లారిఫికేషన్ ఉంచుకున్నారు అనుకోండి, నేను ఇదే పదాల మీద మళ్ళీ పెద్ద పెద్ద వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే మన సందర్భాల్లో మనం ఏ విధంగా మాట్లాడతాము ఈ పదాల్లో, ఈ వాక్యాలు అయితేను అదనమాట. నేను ఈ వాక్యాన్ని దీని మీద చెప్పబోయేది. పైన ఏం రాశాను? నేను నలుపుతాను అని రాశాను. కింద ఏం రాశాను ఫ్రెండ్స్? మేము నలుపుతాము అని రాశాను. చూసారా ఫ్రెండ్స్, మేము నలుపుతాము. పైన నేను అంటే ఒకటే అనమాట. ఇక్కడ మేము అంటే బహువచనం వచ్చింది. అర్థమైందా ఫ్రెండ్స్? నేనుకి మేముకి డిఫరెన్స్ ఉంది. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఇక్కడ మీరు? ఇదిగోండి చూడండి, ఇదిగో మేము నలుపుతాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ మసలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మలుపుతాము. మేము మలుపుతాం కాదు ఫ్రెండ్స్, మేము నలుపుతాము. నలుపుతాము అని హిందీలో మసలేంగే అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నలుపుతాను అయితే మేము మసలుంగా అని అంటారు ఆ మగవాళ్ళు అయితే. అదే ఆడవాళ్ళు అయితే మేము మసలుంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? అదే మగవాళ్ళు అనుకోండి, మసలుంగా అని అంటారు. ఏది ఒకళ్ళైతేను. అదే ఆడవాళ్ళైతే మసలుంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? అదే పెద్దవాళ్ళైతే మసలేంగే అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థం పదం అంతా ఒకటే. ఇక్కడ ఏమొచ్చింది? ఇక్కడ బహువచనం వచ్చింది. బహువచనం వచ్చినప్పుడు ఏంటంటే మనకి వెనకాల మాట్లాడేటప్పుడు పదాలు కూడా మారుతూ ఉంటాయి, ఒత్తులు మారుతాయి అని అంటున్నాను అనమాట. మీరేం చేస్తున్నారు? మే మసలుంగే, హమ్ మసలేంగే అనే టైప్లో మే మసలేంగే అనే టైప్లో పెడుతున్నారు. కొన్ని కొన్ని మెసేజెస్ నాకు అలా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, లేదా మే మసలుంగి, మే మసలేంగే, మే మసలేంగే అని అంటున్నారు, లేదా మే మసలుంగి అని అంటున్నారు. అలా రాకూడదు ఫ్రెండ్స్. బహువచనం వచ్చినప్పుడే మన గే అనే యత్వం ఎక్కువ పలుకుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బహువచనం వచ్చినప్పుడే ఏత్వం ఎక్కువగా పలుకుతుంది. ఏకవచనం మీద దీర్ఘాలు ఇవి ఎక్కువ పలుకుతాయి అనమాట. అంటే ఈత్వాలు దీర్ఘాలు ఎక్కువ పలుకుతాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ ఇదే విధంగా మళ్ళీ కొన్ని వాక్యాలు రాశాను అనమాట. కింద చూడండి, నేను ఉంచుకుంటాను, మే రఖుంగా. అదే మా ఆడవాళ్ళైతే మే రఖుంగి ఏమంటారు ఫ్రెండ్స్? నేను ఉంచుకుంటాను. మగవాళ్ళైతే మే రఖుంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే రఖుంగి అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా కింద అనమాట మేము ఉంచుకుంటాము. ఏంటి ఇక్కడ బహువచనం వచ్చిందనమాట. మేము ఉంచుకుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ రఖేంగే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ రఖేంగే. ఇక్కడ ఏత్వం వచ్చింది చూసారా? ఇదిగోండి చూడండి, ఇదిగో వీటన్నిటికీ దీర్ఘాలు వచ్చాయి. బహువచనం వచ్చిన చోట ఏత్వం పలికిందనమాట. అన్ని సందర్భాల్లో పలకదు, కొన్ని సందర్భాల్లోనే ఈ విధంగా పలుకుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నిలబడతాను, మే ఖడా హోంగా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే ఖడా హోంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఖడి హూంగి ఏమంటారు ఫ్రెండ్స్? మే ఖడి హూంగి. ఈత్వం పలుకుతాను అనమాట. ఇక్కడ వాక్యంలో కూడా ఈ తేడా వచ్చింది, అందుకనే మీకు రెండు విధాలుగా రాసి చూపించాను ఇక్కడ. అర్థమైందా ఫ్రెండ్స్? అదే పెద్దవాళ్ళు అనుకోండి ఏమంటారు? మేము నిలబడతాము ఏమంటారు ఫ్రెండ్స్? మేము నిలబడతాము అనే వాక్యాన్ని అయితే హమ్ ఖడే హోంగే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఖడే హోంగే. ఇక్కడ తప్పు వచ్చింది, అందువల్ల నేను కొట్టేసి కింద రాశాను అనమాట హో హో. ఓకే ఫ్రెండ్స్, ఇగో హమ్ ఖడే హోంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మేము నిలబడతాము, హమ్ ఖడే హోంగే. నేను కూర్చుంటాను, మే బైఠూంగా. అదే ఆడవాళ్ళైతే మే బైఠూంగి, నేను కూర్చుంటాను. మే బైఠూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే బైఠూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా మరో కొన్ని వాక్యాలు రాశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో చూపిస్తానండి మీకు.
ఇదిగో చూడండి, మేము కూర్చుంటాము. ఏం రాశాను ఫ్రెండ్స్? మేము కూర్చుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బైఠేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బైఠేంగే. నేను తెప్పుతాను. మేము కూర్చుంటాము. ఏమంటాం ఫ్రెండ్స్? మేము కూర్చుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బైఠేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బైఠేంగే అని అంటారు. నేను తెప్పిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను తెప్పిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ మంగవాయంగే. మేము కూర్చుంటాము. ఏంటి ఫ్రెండ్స్? మేము కూర్చుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బైఠేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బైఠేంగే అని అంటారు అనమాట. నేను తిప్పి మేము కూర్చుంటాము. ఏంటి ఫ్రెండ్స్? మేము కూర్చుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బైఠేంగే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బైఠేంగే. ఏతం వచ్చింది చూసారు ఎక్కడ కూడాను? మేము కూర్చుంటాము అనే వాక్యాన్ని హిందీలో హమ్ బైఠేంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను తెప్పిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను తెప్పిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే మంగవాఉంగా. ఏమంటారు ఫ్రెండ్స్? మే మంగాఉంగా. ఏమంటారు ఫ్రెండ్స్ దీన్ని? మే మంగ్వాఉంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే మంగ్వాఉంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను మంగ్వాఉంగా.
మేము కూర్చుంటాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము కూర్చుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బైఠేంగే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బైఠేంగే అని అంటారు. ఇక్కడ యాత్వం వచ్చింది చూసారా? నేను ఈ యాత్వం గురించి అంటూ ఉన్నాను అనమాట. బహువచనం వచ్చినప్పుడు యాత్వం ఎక్కువగా పలుకుతుంది. అన్ని సందర్భాల్లో యాత్వం పలకపోయినా పలికినా కూడాను, కానీ బహువచనం వచ్చినప్పుడు మటుకు యాత్వం తప్పనిసరిగా పలుకుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను తెప్పిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను తెప్పిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే మంగువా ఉంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే మంగువా ఉంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే మంగువా ఉంగా అని అంటారు. లేదనుకోండి మే మంగువా ఉంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను తెప్పిస్తాను అన్న వాక్యాన్ని మగవాళ్ళైతే మే మంగువా ఉంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే మంగువా ఉంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మేము తెప్పిస్తాము అంటే ఇక్కడ బహువచనం వచ్చింది చూసారా? మేము తెప్పిస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ మంగువాయింగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ మంగువాయింగే, మేము తెప్పిస్తాము. హమ్ మంగువాయింగే. నేను పంపుతాను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను పంపుతాను. ఈ వాక్యాన్ని హిందీలో మే భేజూంగా. ఏమంటారు ఫ్రెండ్స్? మే భేజూంగా. అదే ఆడవాళ్ళైతే మే భేజుంగి, మగవాళ్ళైతే మే భేజుంగా అని అంటారు. దేన్ని? నేను పంపుతాను అనే వాక్యాన్ని. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే భేజుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మేము పంపుతాము. ఇక్కడ బహువచనం వచ్చింది చూసారా? మేము పంపుతాము. ఇక్కడ తప్పు వచ్చినట్టుంది, మూ రాయలేదు, నువ్వు రాశాను ఇక్కడ నేను. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, మేము పంపుతాము. ఓకే ఫ్రెండ్స్, మేము పంపుతాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ భేజెంగే అంటారు ఫ్రెండ్స్. హమ్ భేజెంగే, మేము పంపుతాము. హమ్ భేజెంగే. నేను పంపిస్తాను అంటే ఒకళ్ళ చేత మనం చేపించే పనిని చేపిస్తానని, లేకపోతే పెట్టిస్తానని, లేకపోతే పంపిస్తానని అంటూ ఉంటాం. అవునా కదా? పైన ఏం రాసాము? పంపుతాము అని రాసుకున్నాం. అవునా కదా? అదే కిందే ఉంది పంపిస్తాను అని రాసింది. మేము పంపుతాము. ఏంటి ఫ్రెండ్స్? మేము, ఇది ఎలా వస్తుంది అయినాను, ఇది రాదు. ఇప్పుడు పంపుతాము పంపిస్తాము వచ్చింది కదా, ఇది కాదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కిందే ఉంది. ఇప్పుడు సరిగ్గా చూడండి, కనిపిస్తుందా మీకు? చూడండి, ఇదిగో కిందే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ నేను పంపిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను పంపిస్తాను, నేను పంపిస్తాను, పంపిస్తాను అనుంది, పైన ఉంది పంపుతాను అనుంది, కింద పంపిస్తాను అనుంది. ఓకే ఫ్రెండ్స్, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అంటే పంపుతాను అన్నది మనం స్వయంగా చేసేది, పంపిస్తాను అనేది ఒకరి చేత చేపించేది, అవునా కదా? పంపిస్తాను, ఇప్పిస్తాను, చూపిస్తాను అంటే చూడండి ఇస్తాను టైప్ అనమాట. అంటే ఒకళ్ళ చేతుల మీదుగా జరిగే పనులని ఇస్తాము, చేస్తాము అనే టైప్లో వస్తాయి, అవునా కదా? మన తెలుగులో ఒకరి చేత చేపించేదాన్ని మన పదం వాడతాం, ఒత్తులు వస్తాయి ఎక్కువగాను, అవునా కదా? ఆ విధంగా అనమాట. ఇక్కడ పంపుతాను అని వచ్చింది, పైన వచ్చింది, పైన మేము పంపుతాము అని వచ్చింది. అదేవిధంగా కింద నేను పంపిస్తాను అని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, దానికి దీనికి డిఫరెన్స్ ఉందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? అందుకని నేను ఈ డిఫరెన్స్ తెలియడం కోసం నేను ఈ పదాలు రాశాను. ఓకే ఫ్రెండ్స్, నేను పంపిస్తాను హిందీలో వీటికి అర్థం కూడా ఒకటే వస్తుంది, కానీ ఇక్కడ కూడా ఒత్తులు తేడా వస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మే భిజువా ఉంగా. ఏంటి ఫ్రెండ్స్? మే భిజువా ఉంగా. పైన ఏం రాస్తాము? హమ్ భేజెంగే అని రాసాం. ఏం రాసాం ఫ్రెండ్? నేను పంపుతాను అన్న వాక్యానికైతే హమ్ భేజెంగే అని రాశాను. అదే ఒకళ్ళ చేత చేపించే పని అయితే మనం భిజ్వాయింగే ఏంటి తినిపిస్తాను, ఖిల్వా ఉంగా అంటే మారుతుంది అనమాట. అక్కడ మనకి సందర్భం అంటే ఆ పని అనేది ఏంటంటే వాక్యం మారుతుంది అక్కడ మనకి. అర్థమైందా ఫ్రెండ్స్? వాక్యం వినడానికి ఒకలా ఉన్నా కూడా మన తెలుగులో ఎలా అయితే మార్పు వస్తుందో అదేవిధంగా హిందీలో కూడా మార్పు వస్తుందన్నమాట. మనం ఈ సమాధానాన్ని మనం ఇక్కడ పెట్టకూడదు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే భిజ్వా ఉంగా అని అంటారు, అదే ఆడవాళ్ళు అనుకోండి మే భిజ్వా ఉంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను పంపిస్తాను అనే వాక్యాన్ని హిందీలో మగవాళ్ళు అనుకోండి మే భిజ్వా ఉంగా అని అంటారు, అదే ఆడవాళ్ళు అయితే మే భిజ్వా ఉంగి అని అంటారు. అది పెద్దవాళ్ళు అనుకోండి మేము పంపిస్తాము అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మేము పంపిస్తాము అనే వాక్యాన్ని అయితే హమ్ భిజ్వాయింగే అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? హమ్ భిజ్వాయింగే. పైన వచ్చింది ఇది హమ్ భేజెంగే అంటే నేను పంపిస్తాను, మేము పంపిస్తాముకైతే హమ్ భేజెంగే అని అంటారు. అదే మేము పంపిస్తాము, పంపుతాముకి పంపిస్తాముకి అదే తేడా అనమాట. అర్థమైంది ఫ్రెండ్స్? మేము పంపిస్తాము హమ్ భిజ్వాయింగే. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు తేడా? నేను లోపల ఉంటాను. ఏంటి ఫ్రెండ్స్? నేను లోపల ఉంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే అందర్ రహూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే అందర్ రహూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను లోపల ఉంటాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే అందర్ రహూంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే అందర్ రహూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే విషయ సందర్భంలో పెద్దవాళ్ళు కానీ ఎక్కువ మంది ఉన్నా కూడా అప్పుడు మనం మేము అని మనం అని వాడుతూ ఉంటాం, అవునా కదా? ఆ సందర్భంలో అయితే ఎక్కడున్నాం ఫ్రెండ్స్? ఆ సందర్భంలో అయితే మేము బయటికి మేము మేము లోపల ఉంటాము అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? మేము లోపల ఉంటాము. ఈ వాక్యాన్ని అయితే హమ్ అందర్ రహేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ అందర్ రహేంగే అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఈ పదానికి వీటికి డెఫినేషన్స్ తేడాలు బాగా చూడండి, వీటిని చూసి నేర్చుకోండి. నేను అందుకే ఈ వాక్యాలన్నీ కూడా మీకు కాపీలో రాశాను అనమాట. మనం వీడియో తీసుకుంటున్నాం కానీ టైపింగ్ మీద మీకు ఈ క్లారిఫికేషన్ సరిగ్గా తెలియట్లేదు, అందుకని నేను ఈ తేడా తెలియడం కోసం ఈ విధంగా రాశాను అనమాట. ఇదే విధంగా మనం ఇంకా బోల్డన్ని వాక్యాలు నేర్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఏం రాశాను, మేము లోపల ఉంటాము, హమ్ అందర్ రహేంగే. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, అదేవిధంగా మేము బయటే ఉంటాము. ఇక్కడ ఇదిగో కింద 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 కనిపించట్లేదా మీకు? చూడండి ఇదిగో, చూడండి ఇదిగో కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? ఇదిగోండి, నాకు కనిపించట్లేదు. నేను బయట ఉంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే బాహర్ రహుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే బాహర్ రహుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను బయట ఉంటాను అనే వాక్యాన్ని అయితే హిందీలో మే బాహర్ రహుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే బాహర్ రహుంగి అని అంటారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అంటున్నారు కదా మేడం, ఎక్కువ మంది ఉన్నా కూడా పెద్దవాళ్ళైనా కూడా ఇలాగే అంటారా అని మీకు డౌట్ రావచ్చు. కానీ వాళ్ళకి వాళ్ళుగా మాట్లాడుకునేటప్పుడే ఈ వాక్యం ఒక్కసారి ఇది పనిచేస్తుంది అనమాట. ఒకళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఈ వాక్యం పనిచేయదు. అర్థమైందా ఫ్రెండ్స్? మనం ఒకళ్ళ మీద బాగా మాట్లాడేటప్పుడు మర్యాదపూర్వకంగా మాట్లాడతాం, మీరని లేదా మీరేనే అంటూ ఉంటాం, అవునా కదా? మీరు ఎవరండి అని అంటాం, అవునా కదా? లేదా అతన నేను, అవునా కదా ఫ్రెండ్స్? ఇవి ఇట్లాంటి పదాలనే మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. అందువల్ల ఏంటంటే ఈ బాహర్ రహుంగా బాహర్ రహుంగి అని పెట్టాను కదా, వీటిని ఏంటంటే మనం మన మీద మాట్లాడుకోవడానికి లేకపోతే ఒంటరిగా ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడానికి పనికొస్తాయి అనమాట. నాకు చాలామంది కామెంట్స్లో కూడా పెట్టారు, మేడం ఆవుంగా జావుంగి పెట్టారు మేడం, జావుంగికి ఆవుంగా, ఆవుంగా ఆవుంగి, లేకపోతే జావుంగా జావుంగి. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? నాకు ఇలాంటి కామెంట్స్ వచ్చినాయి అనమాట. వీటిని ఎదుటి వాళ్ళ మీద వాడతారా లేకపోతే మన మీద మాట్లాడతారా అని అడిగారు. కాదండి, ఇది మన మీద మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎవరికి వాళ్ళుగా జెంట్స్ అయితే ఏ విధంగా మాట్లాడుకుంటాం ఏంటి, మే ఆవుంగా అంటే మగవాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అంటే నేను మే గావ్ జావుంగా, నేను ఊరికి వెళ్తాను అంటే ఏంటి, మనం మగవాళ్ళు అనుకుంటున్నారు అనమాట. జెంట్స్ అనుకునేదాన్ని నేను జావుంగా, నేను ఊరికి వెళ్తున్నాను అంటే మే గావ్ జా రహా హూँ, లేదా ఆడవాళ్ళైతే మే గావ్ జా రహీ హూँ. మీకు ఈ డెఫినేషన్స్ కూడా నేను తర్వాత అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ముందు మనం ఇవి నేర్చుకుందాం, తర్వాత నేను తర్వాత దాన్ని నేర్పుతాను. ఓకే ఫ్రెండ్స్, అదే పెద్దవాళ్ళైతే హమ్ గావ్ జాయింగే. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా అనమాట. అంటే పదాలతో పాటు వాళ్ళ మీద వాళ్ళు వాడుకునే వాక్యాల్ని మనం అప్లోడ్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంతేకాని ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు మనం మీరు అన్న ఎక్కువ పదాన్ని ఎక్కువ వాడుతూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఆ విధంగానే అనమాట. ఇక్కడ మేము అని వచ్చిందా, మేము లోపల ఇక్కడ ఏది, మేము బయట ఉంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బాహర్ రహేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? మేము బయట ఉంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బాహర్ రహేంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను గెలిపిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గెలిపిస్తాను కదా ఫ్రెండ్స్, ఇది నేను గెలుస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గెలుస్తాను. మే జీతుంగా. ఏంటి ఫ్రెండ్స్? మే జీతుంగా. అదే ఆడవాళ్ళైతే మే జీతుంగి, మగవాళ్ళైతే మే జీతుంగా అని అంటారు. నేను అన్న పదాన్ని స్వయం మీద ఎక్కువ వాడుతూ ఉంటాం, అవునా కదా? అందువల్ల ఏంటంటే ఇది ఏకవచనం అనమాట. నేను అన్నది మన మీద వాడుకునేది, అవునా కదా? నువ్వు అన్నది ఎదుటి వాళ్ళ మీద వాడేది. మేము అన్నది బహువచనం అనమాట. మేము అన్నది మన ఎక్కువ మంది మీద, మీరు ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు మీరు అని అంటాం. మేము అన్నప్పుడు మన దగ్గర మన లైన్లో మన టీం మీదుగా వాడుకునేటప్పుడు మేము అని వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకరిగా ఉన్నప్పుడు నేను అనుకుంటాం, ఎక్కువ మంది మనతో పాటు ఉన్నప్పుడు మేము అనుకుంటాం. అది కూడా ఒక ఫ్యామిలీ మీదుగా అయితే మనం మేము అని ఎక్కువ పదాన్ని వాడుతూ ఉంటాం, అవునా కదా? అదనమాట ఈ మేము. ఓకే ఫ్రెండ్స్, మేము గెలుస్తాము, హమ్ జీతేంగే. ఏంటి ఫ్రెండ్స్? మేము గెలుస్తాము, హమ్ జీతేంగే. నేను గెలిపిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గెలిపిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే జిత్వావుంగా. ఏమంటారు ఫ్రెండ్స్? మే జిత్వావుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే జిత్వావుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మగవాళ్ళు అయితే మే జిత్వావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే జిత్వావుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే పెద్దవాళ్ళు అయితే ఎక్కువ మంది ఉంటే ఏమంటారు?
మేము గెలిపిస్తాము. ఏంటి టీం మీద మాట్లాడుకునేటప్పుడు ఇది పైన అనుకున్నాం కదా, అదే విధంగా అనమాట. ఇది టీం మీదుగా మాట్లాడుకునేటప్పుడు అంటే మేము అన్నది ఈ టీం మీదనే కాదు, నేను ఈ సందర్భాల్లో వాడిన మేము అనేవి ఉన్నాయి కదా, ఈ సందర్భాలు అన్నింటిలో కూడా మేము ఈ విధంగానే పనిచేస్తుంది అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మన మీదుగా ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం మాట్లాడుకునేప్పుడు మేము ఉండట్లేదండి, మేము వెళ్ళిపోతామండి, మేము చూస్తున్నామండి, మేము పిలుస్తామండి. అంటే మేము అన్నది ఏంటంటే బహువచనం అనమాట. ఎక్కువ మంది మనతో పాటు ఉన్నప్పుడు మనం మేము అని అనుకుంటాం. అది ఫ్యామిలీస్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? నేను అదే చెప్తున్నాను అనమాట మీకు. ఓకే ఫ్రెండ్స్, మేము అన్నది బహువచనం. బహువచనం మీరు అన్నది కూడా బహువచనమే మేడం. మీరు అన్నది బహువచనం, మీరు అన్నది కూడా బహువచనం. అందుకని మనం ఎదుటి వాళ్ళ మీద, పెద్దవాళ్ళ మీద మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళకి మర్యాదిస్తూ బహువచనం పదం మీద వాడతాం అనమాట దాన్ని. అర్థమైందా ఫ్రెండ్స్? గౌరవిస్తూ మనం వాళ్ళని మనం మీరు అని పలకరిస్తాం. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది మేము గెలిపిస్తాము, హమ్ జిత్వాయేంగే. ఏంటి ఫ్రెండ్స్? హమ్ జిత్వాయేంగే, మేము గెలిపిస్తాము, హమ్ జిత్వాయేంగే. నేను బెదిరిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను బెదిరిస్తాను, మై ధమ్కావుంగా. ఏంటి ఫ్రెండ్స్? మే ధమ్కావుంగా. అదే ఆడవాళ్ళైతే మై ధమ్కావుంగి ఏమంటారు ఫ్రెండ్స్? మే ధమ్కావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ధమ్కావుంగి అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మేము బెదిరిస్తాము. ఏంటి ఫ్రెండ్స్? మేము బెదిరిస్తాము. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మేము బెదిరిస్తాము.